సార్ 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 ఆగండి ఆగండి, ఫ్లైట్ ఎక్కే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఏంట్రా ఏమైంది? ఒక్క ఎంఓయూ లేకుండా, ఒక్క పైసా పెట్టుబడి తేకుండా ఏపీకి ఏ మొహం పెట్టుకుని వెళ్తాం సార్? ఏ ఆగవయ్యా, ఏపీ ప్రజల అమాయకులు, మనం సూపర్ సిక్స్ అంటే నమ్మలా? ఇది అంతే, దావోస్ టూర్ సూపర్ సక్సెస్ అంటాం, నమ్మేస్తారు. అలా ఎలా నమ్ముతారు సార్? పక్క రాష్ట్రాలకు ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయో మన ఎల్లో పేపర్లోనే తాటికాయంత అక్షరాలతో క్లియర్గా రాసేస్తుంటే టూర్ సక్సెస్ అని మనం చెప్తే నమ్మేస్తారా? ఏ ఆగవయ్యా ఆగు, ఎందుకు నమ్మరు? అదే ఎల్లో పేపర్లో మార్క్స్ నుంచి మైక్రోసాఫ్ట్ వరకు ప్రపంచ స్థాయి సంస్థల సీఈఓలతో చంద్రబాబు చర్చలు అని రాయిద్దాం. నెట్వర్క్ విస్తరణ, బ్రాండ్ ప్రమోషన్లలో సక్సెస్ అని డప్పు కొట్టిద్దాం. అలా చేస్తే నమ్మేస్తారా సార్? అసలు ఏ ఏ కంపెనీలు వస్తున్నాయి, ఎవరెవరితో ఒప్పందాలు చేసుకున్నారు, మొత్తం ఎన్ని కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, ఇలాంటి ప్రశ్నలన్నీ పొరపాటున ఎవరైనా జర్నలిస్ట్ అడిగితే అప్పుడేం చేస్తారు? అరే ఆగవయ్యా ఆగు, మనం పెట్టే ప్రెస్ మీట్లో మన ఎల్లో జర్నలిస్టులు కాకుండా ఇంకెవ్వరినీ అనుమతించేది లేదు, మన వాళ్ళు ప్రశ్నించేది లేదు, మనం సమాధానం చెప్పేది లేదు. నీ అనుమానాలన్నీ దావోస్లోనే వదిలి నాతో పాటు ఫ్లైట్ ఎక్కు అంటే ఎల్లో గొప్ప ఏపీకి చెప్ప అంటారు, అంతేనా సార్? అది సంగతి. పంతొమ్మిది కోట్ల ప్రజాధనం ఖర్చు పెట్టి దావోస్లో అడుగుపెట్టి లోకేష్ ప్రమోషన్పై దృష్టి పెట్టి వాళ్లతో భేటీ వీళ్లతో భేటీ అంటూ డప్పులు కొట్టి పైసా పెట్టుబడి తేకుండానే రిటర్న్ ఫ్లైట్లో అడుగు పెట్టి ఆఖరికి ఏపీ ప్రజల చేతిలో చెప్ప పెట్టి తన విజనేంటో చూపించారు చంద్రబాబు. ఒక్కటి మాత్రం నిజం, ఇదే దావోస్కు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ వెళ్లారు. బాబులా ఉత్త చేతులతో రాలేదు సార్. పదిహేను లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించి గర్వంగా తిరిగొచ్చారు. అంతెందుకు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దావోస్ వెళ్లారు. బాబులా కళతప్పిన మొహంతో తిరిగి రాలేదు సార్. ఒక లక్ష ముప్పై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించి చిరునవ్వుతో తిరిగొచ్చారు. అసలు ఈ తండ్రి కొడుకులకు ఏమైంది? ఎందుకు ఒక్క కంపెనీని కూడా ఒప్పించలేకపోయారు? ఒక్కటంటే ఒక్క ఎంఓయు కూడా ఎందుకు కుదుర్చుకోలేకపోయారు? ఒక్కటంటే ఒక్క రూపాయి పెట్టుబడి కూడా ఎందుకు సాధించలేకపోయారు? వాళ్ళ చుట్టూ వీళ్ల చుట్టూ తిరిగారని, వాళ్ళని వీళ్ళని ఆహ్వానించారని, ఏపీని ప్రమోట్ చేశారని డప్పు కొట్టుకోవడం తప్ప ఎప్పుడైనా చంద్రబాబు రూపాయి పెట్టుబడి సాధించింది మీరు చూశారా? పంతొమ్మిది కోట్ల రూపాయల ప్రజాధనంతో దావోస్లో జల్సా చేసి బాబు అండ్ టీం తిరిగొస్తున్న వేళ ఓ పది ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అవేంటో ఒక్కసారి స్క్రీన్ పైన చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, పచ్చ మీడియాలో పబ్లిసిటీ ఫుల్లు, పెట్టుబడులు నిల్లు. రెండు ముక్కల్లో బాబు దావోస్ టూర్ రిజల్ట్ ఇదేనా? క్వశ్చన్ నెంబర్ టూ, ఎల్లో గొప్ప ఏపీకి చెప్ప, దావోస్లో తండ్రి కొడుకులు ఆంధ్రప్రదేశ్ పరువు తీశారా? క్వశ్చన్ నెంబర్ త్రీ, ఏపీలో అరాచక పాలనతో పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి భయపడుతున్నారా?
క్వశ్చన్ నెంబర్ ఫోర్, దావోస్ టూర్ పేరుతో పంతొమ్మిది కోట్ల ప్రజాధనాన్ని లోకేష్ను జాకీలు పెట్టి లేపడానికి ఖర్చు పెట్టారా? క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఒక్క ఎంఓయు లేదు, పైసా పెట్టుబడి రాలేదు, ఏపీ పరువు పోగొట్టినందుకే లోకేష్ను సీఎంను చేయాలా? క్వశ్చన్ నెంబర్ సిక్స్, చంద్రబాబు దెబ్బకు మూడు లక్షల కోట్ల జిందాల్ పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు తరలిపోయాయా? క్వశ్చన్ నెంబర్ సెవెన్, జత్వానీపై ఉన్న ప్రేమ జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తలపై లేకపోవడమే రాష్ట్రానికి శాపంగా మారిందా? క్వశ్చన్ నెంబర్ ఎయిట్, బాబు కక్ష సాధింపు రాజకీయాలను చూసి పెట్టుబడులు రాకపోగా ఉన్న పరిశ్రమలు పారిపోతున్నాయా? క్వశ్చన్ నెంబర్ నైన్, ఎంఓయూలు లేకున్నా ఎప్పటిలానే బిల్ గేట్స్, ఎలాన్ మస్క్ వచ్చేస్తున్నారంటూ డబ్బా కొట్టడానికి రెడీ అయ్యారా? క్వశ్చన్ నెంబర్ టెన్, మహారాష్ట్ర, తెలంగాణకు పెట్టుబడులు, ఏపీకి రిక్తహస్తాలు, కళతప్పిన మొహాలు దావోస్లో కనిపించింది ఇదేనా? ఇది ప్రధానంగా ఈరోజు ఏపీ నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్నలు. ఒక్క రూపాయి, ఒక్క పెట్టుబడి, ఒక్క పారిశ్రామికవేత్త, ఒక్క ఎంఓయు లేకుండా రిక్తహస్తాలతో చంద్రబాబు నాయుడు గారు ఫ్లైట్ ఎక్కి తిరిగి వచ్చేశారు.